నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ పట్టణం జూలై 14 సోమవారం సింగూర్ డ్యాం నుండి నీటిని వెంటనే ఘనపురం ఆనకట్టకు విడుదల చేసి మెదక్ రైతులను ఆదుకోవాలని మెదక్ కలెక్టర్ కార్యాలయం ప్రజావాణి హాలులో మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ కి వినతిపత్రం అందజేసిన నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునీతాలక్ష్మారెడ్డి. ఇందులో భాగంగా మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు, మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మాదేవేందర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి, మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మరి ఒక దరఖాస్తును కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడు కూడా ఇటువంటి పరిస్థితి లేదు. కలెక్టర్ దగ్గరకు వచ్చి దరఖాస్తు ఇచ్చి మాకు నీళ్ళు వద్దనేటువంటి పరిస్థితి గతంలో ఎప్పుడు కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో లేదు. ఎందుకంటే ఆ రోజు జీవో ఇచ్చి మరి 1.4 టీఎంసీకి సంబంధించి 7 స్పెల్స్ లో 0.2 టీఎంసీ ప్రతి స్పెల్కి ఇవ్వాలి అని చెప్పేసి పంటలు కాపాడాలి అని ఆలోచనతో ఇస్తే ఈ రోజు రైతులందరూ కూడా మన మెదక్ జిల్లాకు సంబంధించి మరి ఇటు సింగూర్ మంజీరాకు సంబంధించి గన్పూర్ ఆనకట్ట ప్రాజెక్ట్ కానీ అటు హల్దీ ప్రాజెక్ట్ సంబంధించినటువంటి రైతులందరూ కూడా నారు వేస్తున్నారు, కొంతమంది నాట్లు కూడా వేస్తున్నారు. మరి నీళ్లు లేకపోవడం వల్ల, కరెంట్ సరిగా లేకపోవడం వల్ల వేసినటువంటి పంటలన్నీ ఎండిపోతా ఉన్నాయి, నార్లు కూడా ఎండిపోయేటువంటి పరిస్థితి వస్తా ఉంది. కాబట్టి మరి ప్రభుత్వానికి ఇప్పటికైనా రైతుల పైన ప్రేమ లేదు కాబట్టి ఖచ్చితంగా మరి కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి నీళ్లు వదలాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ రావడం జరిగింది. మనం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న సభలో రైతు రాజ్యాన్ని మేము తెచ్చినాము, మరి దానిపైన నేను సవాల్ ఇస్తా ఉన్నా, కేసీఆర్ గారు వస్తారా కేటీఆర్ గారు వస్తారా, ఇదేనా రైతు రాజ్యం అంటే? పంటలు ఎండగొట్టడమే రైతు రాజ్యమా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఆ రోజు కేటీఆర్ గారు ప్రెస్ క్లబ్ వెళ్ళి రండి నేను చర్చిస్తా అని చెప్పేసి టైం ఇచ్చి పోతే మరి ఢిల్లీకి పారిపోవడం జరిగింది ముఖ్యమంత్రి గారు. వాళ్ళకి రైతులంటే ప్రేమ లేదు, రైతుల పంటలు కాపాడాలని చిత్తశుద్ధి లేదు, రైతులు పండించినటువంటి ధాన్యాన్ని కొనేటువంటి ఆలోచన లేదు, రైతు కొన్నటువంటి చన్నవడ్లకు బోనస్ ఇచ్చేటువంటి ఆలోచన కూడా ఈ ప్రభుత్వానికి లేదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి మనకు ఫర్టిలైజర్ కి కొంత అక్కడక్కడ ఇబ్బంది అవుతున్నా కూడా రైతులు ఏదో కష్టాలు పడి తెచ్చుకుంటున్నారు. కానీ వర్షాలు ఒకసారి పడితే మాత్రం ఈ జిల్లాలో చాలా సివియర్ షార్టేజ్ ఉంది, యూరియా కానీ కాంప్లెక్సెస్ కానీ. కాబట్టి వాటిని ఇమీడియట్ గా ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి కూడా కలెక్టర్ గారికి కోరడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, మీరు మాటలు పక్కన పెట్టి చేతల రూపంలో మీరు ప్రజల రైతుల ఇచ్చినటువంటి హామీలు నిలబెట్టుకుని ముందుకు రావాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఇమీడియట్ గా రిలీజ్ చేయాలని. ఎందుకంటే ఇటు మాకు దాదాపు ఒక 10-15 మండలాలు వస్తాయి మెదక్ నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి గన్పూర్ ఆనకట్ట కింద, అదేవిధంగా హల్దీకి సంబంధించి కూడా గతంలో ఏంటంటే హల్దీ ప్రజలకు నీళ్ళు కేసీఆర్ గారి నాయకత్వం మల్లన్న సాగర్ కట్టడం, అక్కడ నుంచి కొండపోచమ్మ నీళ్ళు తీసుకురావడం, అక్కడ నుంచి హల్దీ ప్రాజెక్ట్ వేయడం వల్ల మరి దాదాపు ఐదు మండలాలు, నర్సాపూర్, పదిహేను సంబంధించిన మండలాలకు నీళ్ళు వస్తా ఉన్నాయి. రైతులు ఇప్పుడే ఉన్నటువంటి బోర్ వాటర్లతో మరి వేసుకోవడం జరిగింది. అక్కడ చెక్ డ్యామ్ కూడా బాగా కట్టిన ఆ చెక్ డ్యామ్ లో ఉన్నటువంటి నీళ్లతో మరి పంటలు వేసుకోవడం జరిగింది. నీళ్లు లేక ఇప్పుడు ఎండిపోయేటువంటి పరిస్థితి వస్తుంది కాబట్టి మల్లన్న సాగర్ నుంచి కొండపోచమ్మ, కొండపోచమ్మ నుంచి హల్దీ ప్రాజెక్ట్ కూడా నీళ్లు రిలీజ్ చేసి రైతులు పంటలు కాపాడాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కూడా రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. తెలియజేస్తాం.